ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త రకమైన వైరస్ అట, కోట్ల మంది మరణమట. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే చికిత్స లేని సూపర్ బగ్స్ బారిన పడి 2050 నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు 4 కోట్ల మంది మరణిస్తారని ఓ అధ్యయనం పేర్కొంది. యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్పై నిర్వహించిన గ్లోబల్ రీసెర్చ్లో ఈ విషయం వెల్లడైనట్లు లాన్సెట్ పేర్కొంది. 1990 నుంచి 2021 మధ్య ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెంట్ కారణంగా 10 లక్షల మంది చనిపోయినట్టు సమాచారం. ఈ సమస్యను తక్షణం పరిష్కరించకుంటే ఈ సంఖ్య మరింత పెరగనుందని ఈ అధ్యయనం ఆందోళన వ్యక్తం చేసింది. బ్యాక్టీరియా, శిలీంధ్రాలను చంపేందుకు మనం వాడే యాంటీబయాటిక్స్ను ఎదుర్కొనే క్రమంలో ఇవి ఏఎంఆర్గా రూపాంతరం చెందుతాయి. ఫలితంగా ఇన్ఫెక్షన్స్ చికిత్సకు చేయడం కష్టంగా మారుతుంది. అంతేకాదు, సర్జరీ, క్యాన్సర్ ట్రీట్మెంట్స్ను క్లిష్టతరంగా మారుస్తుంది. ఇవే పరిణామాలు ఇకపైన కొనసాగితే 2020 నాటికి ఏఎంఆర్ అదనపు ఆరోగ్య సంరక్షణ ఖర్చు ఏకంగా ట్రిలియన్ డాలర్లు, భారత కరెన్సీలో చెప్పాలంటే దాదాపు 83 లక్షల కోట్లకు చేరుకుంటుందని అధ్యయనం తెలిపింది. అంతేకాదు, ప్రపంచ జీడిపి 3.8% కోల్పోతుంది. మానవులు, జంతువుల్లో యాంటీబయోటిక్స్ మితిమీరిన వినియోగం, దుర్వినియోగమే ఈ భయంకర నిజానికి కారణమవుతుంది. నిజానికి యాంటీ మైక్రోబియల్ ఔషధాలు ఆధునిక ఆరోగ్య సంరక్షణలో కీలక పాత్రలు పోషించనున్నట్లు నిపుణులు తెలిపారు. అయితే వాటిని కూడా ఎదుర్కొనేందుకు బ్యాక్టీరియా, శిలీంధ్రాలు చేసే ప్రయత్నం ఆందోళన కలిగిస్తోందని వాషింగ్టన్ యూనివర్సిటీలోని Institute of Health Metrics and Evaluation leader Mohsen Naghavi తెలిపారు.